Hi friends, welcome back to my channel RamyaRavi. ఇదైతే సండే రోజు వ్లాగ్ అండి. చూడండి, ఇంకా మార్నింగ్ లేవగానే పాలైతే వచ్చేసాయి. ఇంకా పాలైతే గ్యాస్ మీద పెట్టి వేడైతే చేసుకుంటున్నాను. ఇంకా తర్వాత ఇటు సైడ్ ఏమో హాట్ వాటర్ అయితే పెట్టుకున్నానండి. ఎందుకంటే ఇంకా మనకి బయట వర్షాలు అయితే పడుతున్నాయి కదా. సండే రోజు అంటే సాటర్డే నైట్ నుంచే స్టార్ట్ అయిందండి. ఫుల్ రెయిన్ అనమాట. ఇంకా వెదర్ అయితే చాలా కూల్గా ఉంది. అంటే ఇంకా పిల్లలకి కోల్డ్ కాఫ్ రాకుండా, ఒకవేళ వచ్చినా కూడా తొందరగా పోవాలనేసి ఇలా అయితే హాట్ వాటర్ అయితే పెట్టుకున్నాను నేనైతే. తర్వాత ఇంకా మనం బ్రేక్ఫాస్ట్ కోసం అయితే నేనైతే పల్లీలు అయితే ఇలా వేయించి పెట్టేసుకున్నాను చట్నీ కోసము. ఇంకా మినపప్పు అయితే నేను నైటే నానబెట్టుకున్నానండి. ఎందుకంటే మనది నార్మల్ మినపప్పు కాదు, మాది పొట్టు మినపప్పు కాబట్టి దీనికైతే కొంచెం ఎక్కువ ప్రాసెస్ అయితే ఉంటుంది. దీన్ని క్లీన్ చేయాలంటే చాలా పెద్ద ప్రాసెస్ అండి నిజంగా. చాలాసేపు పడుతుంది నాకు దీనికి క్లీన్ చేయడానికి అయితే. కనీసం ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పడుతుంది. ఆల్మోస్ట్ పొట్టంతా తీసేసాను, ఇంకా కొంచెం కొంచెం ఉంది. ఇంకా పర్లేదు, ఇంట్లోకే కదా వడలు చేద్దామనేసి ఇంకా నైట్ అయితే ఇలా మినపప్పు అయితే నానబెట్టేసుకున్నాను. ఇంకా మార్నింగ్ దీన్ని అయితే క్లీన్ చేసేసి ఇంకా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. చూడండి, పొట్టు అయితే నాకు ఇంత వచ్చిందనమాట. ఇలా అయితే క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా మినపప్పునైతే మిక్సీ పట్టేసుకున్నాను. అలాగే చట్నీని కూడా ఇలా మిక్సీ అయితే పట్టేసుకున్నాను అనమాట. పోపు కూడా చేసేసుకున్నాను. ఇటు సైడ్ ఏమో ఇంకా వడలైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఆ రోజు బ్రేక్ఫాస్ట్ వడలు అనమాట. ఇంకా పిల్లలైతే తినేసారు. మేమందరం తినేసిన తర్వాత ఇంకా మా వారైతే ఇంకా కూరగాయ వెజిటబుల్స్ అయితే తీసుకొచ్చారు. ఇలా తీసుకొచ్చిన రోజే నేనైతే ఇలా అన్నీ వేటికి వాటికి పెట్టుకుంటానండి. ఇలా పెట్టుకోవడం ద్వారా మనకి ఏంటంటే ఇంకా మనం వంట చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఫాస్ట్గా తీసి కట్ చేసుకోవడమే. ఇంకా ములక్కాడలు అయితే తీసుకొచ్చారు పప్పుచారు కోసము, అంటే నెక్స్ట్ డే మండే కోసము అయితే ఇలా ములక్కాయలు అయితే తీసుకొచ్చారు. ఇంకా వాటిని అయితే అన్నిటిని నేను ఇలా క్లీన్ అయితే చేసేసుకుంటున్నాను. ముందే ఇలా మనం చేసుకుంటే తర్వాత వంట చేసేటప్పుడు చాలా ఈజీ అయిపోతుంది అనమాట వర్క్ అయితే. ఇలా కొత్తిమీర ఒక కవర్లో చుంచి పెట్టుకుంటున్నాను. పచ్చిమిర్చిని కూడా తొడమలు అయితే తీసేసుకొని ఇంకో కవర్లో, తర్వాత ఇలా ములక్కడలు కూడా కట్ చేసుకొని పెట్టుకుంటున్నాను. తర్వాత పుదీనా, ఇంకా క్యారెట్, టమాటా ఒక కవర్లోనే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా వీటి చెత్త చూడండి, ఇదంతా క్లీన్ అయితే చేసేసుకోవాలి. ఇంకా వంట అయితే చేయలేదు. ఇంకా మార్నింగ్ టిఫిన్ బ్రేక్ఫాస్ట్ కాగానే ఇదైతే ఈ పని అయితే ముందు పెట్టుకున్నాను. ఇంకా ఇదంతా క్లీనింగ్ అయితే చేసుకోవాలి. ఇదంతా చేసుకున్న తర్వాత ఇంకా వంట విషయానికి వస్తే మాత్రం ఇంకా చాలా రోజుల తర్వాత తీసుకొచ్చారనమాట బోటి అయితే. పిల్లలు కావాలని అడిగారు. బట్ దాని క్లీనింగ్ అయితే నాకు సరిగా రాదు, దానివల్ల అయితే ఇన్ని రోజులు అయితే తేలేదు. బట్ ఇంకా మా వారైతే క్లీన్ చేసి అయితే ఇచ్చేసారనమాట నాకు. దానివల్ల ఇంకా కర్రీ అయితే చేసేసాను. ఈరోజు మా కర్రీ బోటి కర్రీ అనమాట. ఇంకా లంచ్ అయితే అయిపోయిందండి. లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలకైతే ఇంకా స్నాక్స్, స్వీట్ ఏదో ఒకటి కావాలని అడిగారు. ఇంట్లో ఉన్నారు కాబట్టి ఇంకా ఏదో ఒకటి అలా అడుగుతారు. ఇంకా చాలా రోజుల నుంచి నేనైతే గులాబ్ జామ్ చేద్దామనేసి అనుకుంటున్నాను కానీ బట్ ఇంకా టైం లేక అలా కుదరక ఇంకా అయితే చేయలేదన్నమాట.
ఇంకా ఆ రోజు ఇంకా కావాలి ఏదో ఒకటి తినాలి అనేసరికి ఇంకా నేనైతే పిండి అయితే హాఫ్ అన్ అవర్ బిఫోర్ అయితే ఇలా కలిపి పెట్టేసుకున్నాను. ఇలా పాలతో అయితే కలుపుకున్నానండి పిండిని. కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టిన తర్వాత ఇలా తీసి ఇలా ఉండలు అయితే చేస్తున్నాను. నాకేంటో అన్ని స్వీట్స్ కరెక్ట్గానే సెట్ అవుతాయి కానీ ఈ గులాబ్ జామ్ ఏంటోనండి అసలు నాకు అర్థం కాదు. ఈ ఉండలు డీప్ ఫ్రై చక్కెర పాకంలో వేసేదాకా ఓకే, ఇంకా తర్వాత అంత మెత్తపడిపోతాయి. మరి ఎందుకో ఏంటో మీకు ఏమైనా తెలిస్తే నాకైతే కొంచెం చెప్పండి, నాకైతే కామెంట్ చేయండి. ఇది మాత్రం నాకైతే అర్థం కాదు. ఇలా ఉండలైతే అన్నీ చేసేసుకున్నాను. ఇలా చేసిన తర్వాత ఇంకా ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేసేసుకున్నాను అనమాట. ఏంటంటే ఇది సిమ్లో పెట్టేస్తే చేసుకున్నాను. ఇటు సైడు ఇంకో సైడ్ అయితే చక్కెర పాకం కోసం చక్కెర వాటర్ అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. చూడండి ఇలా సిమ్లో పెట్టేసి అన్నీ చేస్తున్నాను అనమాట. ఈ కలర్ వచ్చాయి. ఇవి వచ్చిన తర్వాత ఇంకా కొన్ని కొన్ని తీసుకొని పాకంలో అయితే వేసాను అనమాట. ఇక్కడి వరకు బాగానే ఉన్నాయి చూడండి, ఉండలేమి విరిగిపోకుండా చాలా బాగున్నాయి. ఇంకా పర్ఫెక్ట్గా వస్తుందేమో అనేసి అనుకున్నాను, కానీ తర్వాత బిస్కెట్ అయిపోయింది. ఏంటంటే అవి మెత్తపడి తీసి గిన్నెలో వేస్తుంటే ఇలా కొంచెం విడిపోతూ ఉన్నాయి అన్నమాట. అది ఎందుకు అలా జరిగిందో నాకు కూడా తెలీదు. మీకేమైనా తెలిస్తే అయితే నాకైతే చెప్పండి. ఇంకా ఇలా ఇలా అయితే జరిగిపోయిందనమాట. అన్నీ అలా చక్కెర పాకంలో వేసిన తర్వాత ఇంకా దాని మీద మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేశాను. చూడండి ఇలా అయితే అన్నీ పెద్దగా అయిపోయాయి. అయిపోయిన తర్వాత ఓకే పర్ఫెక్ట్గా అనుకునే టైంలో ఇలా కొంచెం విడిపోతూ ఉన్నాయి అన్నమాట. అదే నాకు అర్థం కాలేదు. కాకపోతే పర్ఫెక్ట్ సెట్ అయింది. అందరం ఫినిష్ ఒక చేసేది ఒక 1 అవర్ చేసాం కానీ 5 మినిట్స్లో మొత్తం కంప్లీట్ చేసామన్నమాట స్వీట్ మొత్తము. <laughs> అలా అయితే జరిగిపోయింది. ఇంకా బయట మాత్రం ఫుల్ రెయిన్. ఇంకా మీకు చూపిస్తాను కావాలంటే వీడియోలో కూడా. అంటే బాగా ఒక్కొక్కసారి బాగా పడుతుంది, ఒక్కొక్కసారి ఇలా మెల్లమెల్లగా చినుకులు చినుకులు అయితే పడుతుంది. చూడండి వెదర్ అయితే ఇలా ఉంది. అంటే సిటీలలో ఇలా వర్షం పడితే అంతగా ఎంజాయ్ ఏమి ఉండదు, కానీ విలేజ్లో అయితే చాలా బాగుంటుందండి. మీకు కావాలంటే నేను వీడియోస్ చూపిస్తాను. ఇదైతే ఫస్ట్ మా అమ్మ వాళ్ళ ఊర్లో మత్తడి అయితే పడుతుందండి. చూడండి వీడియో అయితే నాకు ఫ్రెండ్స్ పంపించారు. చూసారు కదా అమ్మ వాళ్ళ ఊర్లో ఎలా మత్తడి పడుతుందో. ఈ ఊరైతే మా ఊరు అనమాట. ఇది మా ఊరు కొండపర్తి అని మీకు ఆల్రెడీ చెప్పాను కదా. ఇక్కడ చూడండి పిల్లలు పెద్దలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. విలేజ్లో ఉంటే అంతేనండి, చేపలు పడుతూ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఒకసారి వీడియో అయితే చూసేసేయండి.
ఇంకా ఇదైతే నెక్స్ట్ డే మండే అనమాట. ఇంకా మండే రోజు పిల్లలకైతే హాలిడేనే, కానీ ఇంకా మా వారికి అయితే డ్యూటీ ఉంది కాబట్టి ఇంకా మార్నింగే లేసేసి ఇంకా మళ్ళీ పల్లి చట్నీ చేసేసి ఇంకా బోండాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా దోశకు ఇడ్లీకి అయితే నానపెట్టలేదండి. ఇంకా మార్నింగ్ లేసి ఒక 1 అవర్ బిఫోర్ అయితే ఇలా పిండి అయితే పెరుగు వేసి ఇలా నానబెట్టుకొని హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా బోండాలు అయితే వేస్తున్నానండి. ఇంకా అతనికి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి, 9 వరకు వెళ్ళాలి కాబట్టి ఇంకా రైస్ అయితే పెట్టేశాను. ఇంకా ములక్కాడలు ఆల్రెడీ తెచ్చారు కదా సండే రోజు, ఇంకా పప్పుచారు చేయమంటే ఇంకా ఆ రోజు అయితే ఇలా పప్పుచారు అయితే చేసేసాను. నా వ్లాగ్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది నాకైతే కామెంట్ చేయండి. ఇంకేమైనా మిస్టేక్స్ ఉంటే చెప్పండి. అలాగే కొత్త మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ అయితే మీ దాకా వస్తుంది. వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ అయితే చేయండి. అంతే అండి, ఇది ఒక చిన్న వ్లాగ్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంతవరకు వీడియో చూసిన వాళ్ళందరికైతే thanks అండి. Thank you so much. Thanks for watching.